అద్భుతమైన స్టూడియోగా తీసుకున్నారు వాళ్ళు ఈటీవీ మూలంగా కానీ లేకపోతే ఇద్దరు వచ్చే కార్యక్రమాలు కానీ జబర్దస్త్ పేరుతో ఎంతమంది ఆర్టిస్టులు వచ్చారు వాళ్ళకి అలాగే పాడతాతీయ దారుణంగా ఎంతమంది సింగర్స్ వరకు వచ్చారు వీటన్నిటి వెనక కృష రామేంద్ర ఎంతో కృషి అనేక సంస్థలు పెట్టారు సంస్థలన్నీ అద్భుతంగా ఉండటమే కాకుండా సినిమా ఎలా తీయాలి అనే దాని మీద కూడా ఆయన పెద్ద స్టార్స్ దగ్గరికి వెళ్ళకుండా చిన్న చిన్న స్టార్స్తో చిన్న చిన్న సినిమాలుగా చిన్న బడ్జెట్లో తీసి పెద్ద హిట్స్ చేసిన వ్యక్తి రామోజీరావు గారు అనేక సందర్భాల్లో వార్త కలిసి కూర్చోటం వార్త మాట్లాడటం ఆయన వచ్చినప్పుడల్లా కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా ఎన్నో ఎన్నో కబుర్లు చెప్పేవారు ఆయన అలాంటి మహా వ్యక్తి ఒకటే వాళ్ళ తీరంలో భారత ప్రభుత్వం కూడా విభూషణ్ బ్రహ్మాండమైన గౌరవం నుంచి గౌరవించారు మన భారతదేశం వారి ఆత్మను శాంతించాలని వారి కుటుంబ సభ్యులకి అలాగే వారి అభిమానులకి వారి సంస్థల పనిచేసి వాళ్ళకి అందరికీ కూడా నా ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తున్నాను నమస్తే యావత్ ప్రపంచాన్నే నివ్వరపరిచిన కళా తపస్వి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ జాబితా అవుతుంది ఇలా వరుసగా ఒక్కో రంగంలో కాలిడి తన ప్రత్యేకతను చాటిన ఆయన నేటి యువతరానికి ముమ్మాటికీ మార్గదర్శే రామోజీ సాధించిన విజయాల వెనుక ఆయన నెలకొల్పుకున్న వ్యవస్థలదే కీలక భూమిక అయితే వాటి నిర్మాణంలో ఎదురైన ఆటుపోట్లకు ఎదురొడ్డి నిలిచిన రామోజీ ఒక్క అడుగు వెనక్కేయలేదు అందుకే ఆయన విజయ పరంపర అప్రతిహాతంగా కొనసాగుతూనే ఉంది